పాపము నిన్ను బ్రతిమలాడుతుంది, రమ్మని పిలుస్తుంది, రమ్మని పిలుస్తుంది. అది అక్కడే ఉంటుంది. రమ్మని పిలిచినప్పుడు మళ్ళీ పోయావనుకో, మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదైపోతుంది. శరీర క్రియలకు ఈ స్వాతంత్రాన్ని ఏం చేసుకోకూడదు? ఏం చేయకూడదు చెప్పండి? హేతువు చేసుకోకూడదు. ఎప్పుడైతే నువ్వు అలా హేతువు చేసుకున్నావు అనుకో, నీ జీవితంలో మరలా కోలుకోవటం లేదు. ఇక మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 22వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 22వ వచనం చదవండి.
ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభువలన స్వాతంత్రం పొందినవాడు ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడిన వాడు క్రీస్తు దాసుడు.
చూడండి, ఇక్కడ క్రీస్తు దాసుడు ఎవరు అంటే ప్రభువు నందు పిలువబడిన దాసుడు, ప్రభువు వలన స్వాతంత్ర్యము పొందినవాడు, వాడు ప్రభువు దాసుడు అని పిలువబడుతున్నాడు. ఇంతకుముందు నువ్వు ఎవరివి? పాపానికి దాసుడివి. ఇప్పుడు ప్రభు నిన్ను స్వతంత్రుడిగా ఉండుట పిలిచాడు. ఇప్పుడు నీవు ప్రభువు దాసుడివి, ప్రభువు దాసుడివి. ఇప్పుడు ప్రభువు దాసుడిగా ఉండటానికి నిన్ను పిలిచాడు అంటే నీ మీద కాడి మొయ్యడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము చదవండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. మత్తయి సువార్త 11:29. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
మీ మీద నా కాడి నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉంటుంది.
తేలికగాను.
నా కాడి సులువు, నా భారము తేలిక. ప్రభువు కాడి మనం ఎత్తుకున్నట్లయితే మనకి ఎలాంటి బాధ్యత అనేది ఉండదు అని చెప్పడంలా ప్రభువుకి మనకు సంబంధం ఉంది. ప్రభువుకి మనకు సంబంధం ఉంది. ఇప్పుడు ప్రభువు మన మీద బాధ్యత వహిస్తాడు.
నువ్వు మరలా పాపం దాసుడి కిందకి వెళ్ళావనుకో, పాపం అంటుంది, అవన్నీ నేను చూసుకుంటా, నీకున్న బాధ్యతలన్నీ నేను చూసుకుంటా, నీకున్న అప్పులన్నీ నేను తీరుస్తా, నీకున్న ఇబ్బందులన్నీ నేను తీరుస్తా, నువ్వు నా దగ్గరికి వస్తే చాలు అంటుంది పాపం. అందుకని వెళ్ళావనుకో, తర్వాత నిన్ను నమ్మి నట్టేట ముంచి నిన్ను చంపిందాక.